నమస్తే, టీవీఎల్ ఆస్ట్రాలజీ టాపిక్ ఛానల్కి స్వాగతం. నా పేరు Vijayalakshmi, Vedic and KP astrologer. ఈ వీడియోలో 2025 డిసెంబర్ 7వ తేదీ ఆదివారం నాటి దిన ఫలితాలు, ద్వాదశ రాశుల వారికి ఏ రోజు ఏ దేవతారాధన చేయాలి, ఏ రాశివారు అనేది కూడా చెప్పడం జరుగుతుంది. ఈరోజు చంద్రుడు మిథున రాశిలో ఉదయం వరకు పునర్వసు నక్షత్రంలో సంచరించి, అదే పునర్వసు నక్షత్రంలో తదుపరి కర్కాటక రాశిలో సంచరించి పునర్వసు మీదే సంచారం చేయటం జరుగుతుంది. ఈ పునర్వసు నక్షత్ర అధిపతి గురువు. ఇక మిథున రాశి బుధుడు, కర్కాటక రాశిలో సంచరించేటప్పుడు అధిపతి చంద్రుడు. వీటి సమ్మేళనంతో ఖగోళంలో ఇతర గ్రహాల దృష్టి, యుతి సమన్వత్వానుగుణంగా ఈ చంద్ర ఆధారిత ఫలితాలు, ముఖ్యంగా పునర్వసు నక్షత్రాల వారికి ప్రభావాలు కొంచెం అనుకూలమైతే అనుకూలం ఎక్కువగా ఉంటాయి, ప్రతికూలమైతే ప్రతికూలతలు ఎక్కువగా ఉంటాయి అనేది గమనించగలరు. వారి ప్రభావాలు ఎక్కువగా ఈరోజు చంద్ర ఆధారిత ఫలితాలు కాబట్టి చెప్పడం జరుగుతుంది ముఖ్యంగా. ఇక ఛానల్ని ముందుగా సబ్స్క్రైబ్ చేయగలరు, షేర్ చేయగలరు, లైక్ చేయగలరు. ధన్యవాదములు. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక ఈ మేషరాశి వారికి ముందుగా మేషరాశి చూద్దాము. ఈ మేషరాశి వారికి చంద్ర సంచారం అనేది 3, 4 రాశుల మీదుగా చంద్ర సంచారం ఈరోజు మిశ్రమంగా ఉంటాయి. 3, 4 రాశుల మీద కూడా ప్రభావం ఉంటుంది కాబట్టి కొంతవరకు అనేది చెప్పడం జరుగుతుంది. ఈరోజు కొద్దిపాటి అనుకూలతలు అంటే ప్రారంభం 3లో కాబట్టి ప్రారంభం అనుకూలంగానే మొదలవుతుంది. పనులలో విజయాలైతే సాధిస్తారు అనే చెప్పచ్చు. ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడుతుంది ఈరోజు కూడా వీరికి. కుటుంబంతో ఆనందంగా గడుపుతారు. 4వ స్థానంలో గురు సంచారం, దీనికి 3లో కానీ చంద్ర. దీనికి పరిహారంగా వీరు ఆంజనేయ స్వామికి దీపం వెలిగించి పూజించాలి. కొన్ని ప్రతికూలతలకి అనేది ఇక్కడ ముఖ్యమైన కొన్ని పనులు మాత్రం చెప్పడం జరుగుతుంది. ఇక వృషభ రాశి. ఈ వృషభ రాశిని అనుసరించి 2, 3 రాశుల మీదుగా ఈ చంద్రుడు సంచరిస్తాడు కాబట్టి మిశ్రమంగా ఉంటుంది. 2లో చంద్ర సంచారం అంత ప్రారంభానికి అనుకూలం కాదు కాబట్టి ఆర్థిక విషయాల్లో కొద్దిపాటి జాగ్రత్తగా ఉండాలి. అనవసర ఖర్చులు అయితే పెరిగే అవకాశం ఉంది. ప్రయాణాల్లో అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా వీరు పరిహారంగా వీరు ఈరోజు లక్ష్మీదేవి స్తోత్రాన్ని పఠించాలి అనేది సూచించడం జరుగుతుంది. ఇక మిథున రాశి. ఈ మిథున రాశిని అనుసరించి చంద్రుడు రాశిలోను తదుపరి ద్వితీయంలోనూ కూడా చంద్ర సంచారం జరుగుతుంది. రాశిలో చంద్ర సంచారం ప్రారంభం దినం ప్రారంభానికి అనుకూలం, తర్వాత తదుపరి ప్రతికూలం. కాబట్టి మిశ్రమంగా ఉంటాయి ఫలితాలు ఈరోజు వీరికి అనేది చెప్పచ్చు. ఫలితాలు వృత్తిలో అయితే కనుక కొత్త అవకాశాలు లభిస్తాయి. ఆరోగ్యంపై అయితే గురించి అయితే కొద్దిపాటి శ్రద్ధ చూపించాలి. ఇక ఈ విధమైన మిశ్రమ ఫలితాలకి విష్ణు సహస్రనామాలు పారాయణం చేయండి, ఇంకా మంచి ఫలితాలు ఉంటాయి అనేది చెప్పడం జరుగుతుంది. కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశిని అనుసరించి చంద్రుడు వ్యయ స్థానంలో మొదలు పెడతాడు. రాశిలో కూడా చంద్ర సంచారం జరుగుతుంది. కాబట్టి ఈ రాశిలోనే చంద్ర సంచారం మేజర్గా ఉంటుంది దినం అనేది. కాబట్టి ప్రశాంతంగా ఉంటారు అనేది చెప్పచ్చు. ఆధ్యాత్మిక విషయాల పట్ల ఆసక్తి పెరుగుతుంది అనేది కూడా చెప్పచ్చు. దూర ప్రయాణాలు అనుకూలిస్తాయి. ఇక గురువు వ్యయస్థానంలో కూడా కొద్ది కాలం సంచరించడం జరుగుతుంది కాబట్టి ప్రయాణాలకి అనుకూలంగా అని చెప్పచ్చు. పరిహారంగా శివాలయంలో అభిషేకం చేయించాలి లేదా శివయ్యకు పూజ చేయండి అనేది కూడా చెప్పటం జరుగుతుంది. ఇక సింహరాశి. ఈ సింహరాశికి ఇక 11, 12 రాశుల్లో చంద్ర సంచారం జరుగుతుంది కాబట్టి వీరికి బాగానే ఉంటుంది. ఈరోజు స్నేహితులు సామాజిక వర్గాలలో ఎక్కువగా ఆనందదాయకంగా గడుపుతారు అనేది చెప్పచ్చు. ఆదాయం అయితే పెరుగుతుంది, కోరికలు నెరవేరుతాయి. పరిహారంగా వీరు ఈరోజు సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించండి, ఇంకా బాగుంటుంది. కన్యారాశి. కన్యారాశిని అనుసరించి చంద్రుడు 10, 11 స్థానాల మీద సంచారం జరుగుతుంది. కాబట్టి వృత్తికి సంబంధించిన విషయాలు, ప్రతిభకు ప్రతిష్టకు సంబంధించిన విషయాలు ఈరోజు ప్రధానంగా వీరికి ప్రభావితం అవుతాయి అనేది సూచిస్తుంది గోచారంలో. కొత్త ఉద్యోగం లేదా ఉద్యోగంలో ఉన్న అదే ఉద్యోగంలో ఉన్నా కానీ గుర్తింపు అనేది కూడా కొద్దిపాటి ఉద్యోగంలో మార్పులైతే కనిపిస్తున్నాయి. ఇక పరిహారంగా దుర్గాదేవిని పూజించండి ఈ కన్యారాశి వారు. ఇక తులారాశి. తులారాశి వారికి ఎలా ఉంటుంది అంటే కనుక నవమంలో చంద్ర సంచారం పర్వాలేదు, కలిసి వస్తుంది అనేది చెప్పుకోవచ్చు. అయితే దశమంలో కూడా జరుగుతుంది, పర్వాలేదు, అది కూడా బాగానే ఉంటుంది. అయితే ఈరోజు తులారాశి వారికి ఓవరాల్గా అదృష్టంగానే ఉంటుంది అని చెప్పచ్చు. ఉన్నత విద్యలో ఉన్న వారికి, విదేశీ ప్రయాణాలకి, విదేశీల్లో చదువుకునే అనుకునే వారికి కూడా వారి ప్లాన్స్ ఈరోజు విజయవంతం అవటానికి అవకాశం ఉంది. అది ఆధ్యాత్మిక చింతన కూడా పెరుగుతుంది. నవమ స్థానంలోనే గురు సంచారం గురు నక్షత్రం మీద చంద్ర సంచారం 11కి నవమ స్థానానికి బాగానే ఉంటుంది, అనుకూలంగా అనేది చెప్పచ్చు. అయితే ఆధ్యాత్మిక చింతన కూడా ఈరోజు వీరికి మంచిగా అనుకూలంగా పెరిగే అవకాశం ఉంటుంది. పరిహారంగా శుక్రవారం తెల్లని వస్త్రాలు దానం చేయండి వీలైతే అనేది చెప్పటం. ఇక వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశిని అనుసరించి చంద్రుడు 8, 9 రాశుల మీదుగా సంచారం జరుగుతుంది. అంటే రోజు అష్టమ స్థానం మీద మొదలవుతుంది. కొద్దిపాటి ఇబ్బందులు, ఆలస్యాలు పనుల్లో వీటికి సంబంధించి కొద్ది ప్రభావాలు ఉంటాయి ఈ వృశ్చిక రాశి వారికి. అదే కాకుండా ఆరోగ్య విషయంలో కూడా జాగ్రత్త పడరాదు వీరు, ఎందుకు అష్టమ సంచారం అంత అనుకూలం కాదు కాబట్టి శత్రువుల పట్ల కూడా జాగ్రత్తగా వ్యవహరించాలి ఈరోజు వీరు. ఈ పరిహారంగా సుబ్రహ్మణ్య స్వామిని పూజించండి ఇంకా ప్రతికూలతలు తగ్గటానికి. ఇక ధనుసు రాశి. ఈ ధనుసు రాశిని అనుసరించి 7, 8 చంద్ర సంచారం జరుగుతుంది. ఇక 7లో అంటే ధనుసు రాశి వారికి గురు సంచారం రాశ్యాధిపతి మీదే జరుగుతుంది సప్తమంలో. కాబట్టి జీవితంలో, వైవాహిక జీవితంలో ఈరోజు ఆనందంగా ఉంటారు అనేది చెప్పచ్చు. ఇక వ్యాపార భాగస్వామ్యాలలో కూడా లాభదాయకంగా ఉంటుంది. భాగస్వాములతో కూడా సఖ్యత ఉంటుంది. సామాజిక జీవితం 7 సామాజికం కూడా, సమాజం కూడా 7వ స్థానం, సామాజిక జీవితం కూడా మెరుగుపడుతుంది అనేది సూచిస్తుంది. ఇక పరిహారంగా ఈ విధమైన అనుకూలతలే ఉన్నాయి వీరికి. పరిహారంగా గురువారం పసుపు వస్త్రాలు ధరించాలి లేదా దానం చెయ్యాలి అనేది సూచించడం జరుగుతుంది ఈ విధంగా. ఇక మకర రాశి. ఈ మకర రాశిని అనుసరించి చంద్రుడు 6, 7 రాశుల మీదుగా చంద్ర సంచారం జరుగుతుంది. పర్వాలేదు, కానీ మకర రాశికి గురు సంచారం గురు నక్షత్రం మీద జరుగుతుంది కాబట్టి కొంత ప్రతికూలతలే ఉంటాయి అనేది చెప్పచ్చు. అలాగే శని చంద్రులకి మకర రాశి అధిపతి శని కాబట్టి వారికి కొద్దిపాటి ప్రతికూలతలే ఉంటాయి వీరికి ఈరోజు ఫలితాలు. ఉద్యోగంలో ఒత్తిడి పెరుగుతుంది, ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయి, ఖర్చులను నియంత్రించుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఈ విధమైన అనుకూలతలే ఎక్కువగా గోచరిస్తున్నాయి ఈ మకర రాశి వారికి. కాబట్టి వీరు శనిదేవుడికి నువ్వుల నూనెతో పూజించండి ప్రతికూలతలు తగ్గటానికి అనేది చెప్పటం. ఇక కుంభరాశి. ఈ కుంభరాశి వారికి 5, 6లో చంద్ర సంచారం జరుగుతుంది. పంచమ స్థానంలో, 6వ స్థానంలో రెండు అనుకూలంగానే ఉంటాయి కుంభరాశి వారికి అనేది చెప్పచ్చు. అయితే సంతానం నుండి శుభవార్తలు వినే అవకాశం అయితే కలగవచ్చు కొంతమందికి అనేది సూచిస్తుంది. ఎక్కువగా 5లో చంద్ర సంచారం సృజనాత్మక విషయాలకి, కళారంగంలో ఉన్నవారికి, నటన, మోడలింగ్ రంగంలో ఉన్నవారికి వారందరికీ కూడా ఈరోజు అనుకూల ఫలితాలు, ఆ రంగాల్లో ఉన్నవారు రాణించేది కూడా ఆ విషయాలకి అనుకూలం ఉంది ఈరోజు అనేది చెప్పచ్చు. ఇక పరిహారంగా పేదలకి దానం చేయండి ఏదైనా మీకు తోచినంత అనేది చెప్పటం. ఇక మీనరాశి. మీనరాశిని అనుసరించి 4, 5 రాశుల మీద చంద్రుడు పునర్వసు నక్షత్రం మీదే, కాకపోతే రాశులు మారటం జరుగుతుంది కాబట్టి కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది అనేది చెప్పచ్చు ఈ మీనరాశి వారికి ఈరోజు.
ఇంటి పనులు అయితే ఏమన్నా ఉంటే పెండింగ్లో ఉన్నాయి, వాటిని కూడా పూర్తి చేయగలుగుతారు. తల్లి ఆరోగ్యం పట్ల అయితే మాత్రం కొద్దిపాటి శ్రద్ధ తీసుకోవాలి. వారికి అనారోగ్య సూచనలు కొద్దిగా తలెత్తే అవకాశం కనిపిస్తుంది. ఇక పరిహారంగా ఈరోజు గురువుని పూజించటం లేదా గురువుల ఆశీస్సులు తీసుకోవటం కూడా చాలా ఉత్తమం అనేది చెప్పటం జరుగుతుంది. ఇది ఈ మీనరాశి వారికి. అలా ద్వాదశ రాశుల వారికి క్లుప్తంగా వారు ఆరాధించాల్సిన దైవారాధనను కూడా సూచించటం జరిగింది. ఇవన్నీ గోచార అంచనాలు మాత్రమే. జన్మ జాతకం నుండి కూడా ఫలితాలు మార్పులుంటాయి. వారి దశలేమి జరుగుతున్నాయో, వారి గ్రహాల పరిస్థితులు ఎలా ఉన్నాయో, ఏ ఏ స్థితిలో ఉన్నాయో దాన్ని బట్టి ఇంకా ఫలితాలు వేరే విధంగా ఉంటాయి. ఇది రాశులను బట్టి, చంద్రరాశిని బట్టి చెప్పటం చంద్ర ఫలితాలు అనేది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.